ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, శిరిడీ నుండి నీకొక పిలుపు వచ్చింది, వెంటనే స్వీకరించు తల్లి, ఇది నీ జీవితమే మారుస్తుంది అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. తల్లి, అంధకారమైన నీ జీవితంలో వెలుగులు నింపడానికే ఈరోజు ఈ శుభవార్తని నీకు అందిస్తున్నాను. కన్నీరు పెట్టవద్దు, అందువలన నీకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్య పాలవుతావు. అసలు కన్నీరు రానివ్వకు, ఎంతో విలువైన కన్నీరు అన్నీ వృధా చేయవద్దు. అందువల్ల ఎదుటివారికి లోకువైతావే తప్ప ఉపయోగమేమీ ఉండదు. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు. నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడుతూ కూడా ఓర్పుగా ఉంటూ వస్తున్నావు. ఎంతటి కష్టం వచ్చినా సరే కన్నీరు మాత్రం కార్చవద్దు. అంతేకాని నీ కష్టాలు ఇతరులతో కూడా పంచుకోవద్దు తల్లి. నీ కష్టాలు చూస్తే నాకే బాధ కలుగుతుంది. ఇంతగా ఓపిక పట్టినందుకు నీకు అంతా మంచే జరగాలి. నా పుణ్యమంతా నీకు దారపోస్తున్నాను తల్లి. నీకు కన్నీరుకి కారణం నీ భర్త. అతను కొట్టేవాడు, తిట్టేవాడు కాదు, కానీ బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తూ నిన్ను మానసిక ఆవేదనకు గురి చేస్తూ మానసికంగా హింస పెడుతున్నాడు. ఇంటి బాధ్యతలంటూ పట్టించుకోకుండా అలసత్వంతో ప్రవర్తిస్తున్నాడు కదూ. ఒక బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి కూడా అతను కుటుంబం పట్ల, భార్యా బిడ్డల పట్ల ఇలా బాధ్యత లేకుండా ప్రవర్తించడం అనేది చాలా పెద్ద తప్పు. ఎవరైనా సరే కుటుంబం పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉండాలి. వారికి మంచి చెడ్డలు చూడాలి. తండ్రి యొక్క బాధ్యత బిడ్డల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవసరమైనవన్నీ కూడా సమకూర్చాలి. అలాగే తల్లి యొక్క బాధ్యత ఆ బిడ్డలకి మంచి చెడ్డలు చెబుతూ ఎదుటివారిని గౌరవిస్తూ జీవితంలో ఎలా ముందుకు సాగాలి, జీవితంలో స్థిరత్వం ఎలా సంపాదించాలి అని చెబుతూ భర్త యొక్క బాధ్యతను పంచుకుంటూ ఇల్లు గడపాలి. కానీ నువ్వు ఎంతగా ప్రయత్నిస్తున్నా కూడా నీకు అటువంటి అవకాశం నీ భర్త ఇవ్వడం లేదు. నీకున్న దాంట్లో నువ్వు చేయగలిగిన దాంట్లో నీ బాధ్యత నువ్వు సంపూర్ణంగా నిర్వహిస్తున్నావు. కానీ ఏ బాధ్యత నిర్వహించడానికి అయినా సరే ఉచితంగా ఏదీ రాదు కదా తల్లి. దానికి అవసరమైన ఆదాయం కూడా కావాలి. అతను అదేమీ కూడా పట్టించుకోకుండా మిమ్మల్ని గాలికి వదిలేసినట్టుగా వదిలేస్తున్నాడు. నీకు చేతనైనంత పని అయితే చేసి నువ్వు సంపాదిస్తున్నావు, కానీ అది నీకు ఏ మూలకి కూడా సరిపోవడం లేదు. పిల్లల పెంపకం అంటే సాధారణ విషయం కాదు కదా అమ్మా. నువ్వు తట్టుకోలేనప్పుడు ఇలా కన్నీరు కారుస్తున్నావు అంతే తప్ప ఇంటి గుట్టు బయట పెట్టడం లేదు. ఇది ఎంతో మంచి అలవాటు కదా తల్లి. నువ్వు కన్నీరు పెట్టొద్దమ్మా, నువ్వు దుఃఖించవద్దు. నువ్వు దుఃఖిస్తే నేను చూసి భరించలేకపోతున్నాను. నీ కష్టాలన్నీ తొలగిస్తాను. నీకు ఈ రోజే అనుకున్నంత ధనం చేతికి అందుతుంది. దీనితో నువ్వు ఇంటి అవసరాలన్నీ కూడా పూర్తి చేసుకో. నీకు మనసుకి ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో ఖర్చులకు నీకు డబ్బు అవసరం ఉంది. అవన్నీ కూడా తప్పకుండా నెరవేరవలసినవే. వాటికి కూడా నీ భర్త చేయి అందించకుండా ప్రవర్తిస్తున్నాడు. ఈరోజు అతను బుద్ధిగా ధనం తీసుకొచ్చి నీ చేతికిస్తాడు. నువ్వు ఏమీ కంగారు పడొద్దు తల్లి. ఇక నుంచి ఏ రోజు కూడా ధనానికి లోటు లేకుండా జీవితం సాగిపోతుంది. నువ్వు చేసే వృత్తిలో కూడా అధిక ఆదాయం లభిస్తుంది. ఇవన్నీ కూడా నీకు నేను ఏర్పాటు చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉంటే అంతే చాలు. నీవు ఏవైతే కోరుకున్నావో అలాగే నీ కుటుంబంలో అంతా మంచే జరగాలని నా యొక్క ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా ఎల్లకాలం తోడుగా ఉంటుంది తల్లి. నీ బిడ్డలు అనుకున్నవి సాధిస్తూ నిన్ను ఎంతో సంతోషపెడతారు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిందంతా దుఃఖమే, కానీ ఇకపై నువ్వు అనుభవించేవి అన్నీ సుఖ సంతోషాలే. నీ బిడ్డల ద్వారా నీకు ఎంతో ఆనందకరమైన జీవితం ప్రారంభిస్తుంది. ఈ రోజు నుంచే అది మొదలవుతుంది తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు. అంతేకాదు తల్లి, నువ్వు ఒక శుభవార్తని వింటావు. ఈ రోజు ఎంతో అదృష్టకరమైన రోజుగా నీకు మారబోతుంది. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందాన్ని కలుగుతుంది. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈ రోజు నీకు అందుతుంది. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు బిడ్డా. ఎన్నో ఏళ్లగా కృషి చేసినా ఇప్పుడు నీకు ఫలిస్తుంది. నీకు ఈరోజు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వార్త అన్ని శుభాలని తీసుకొస్తుంది. ప్రతీదీ మంచే జరుగుతుంది. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుంది తల్లి. సంతోషాలు వెల్లివిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులని చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినింది. ఇకపై ఆరోగ్యం కుదుట పడుతుంది తల్లి. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుంది కాబట్టి నీకు గౌరవం మర్యాదలు అధికంగా పెరుగుతాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించే వారన్నది ఎవరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం. కనుక ఇంతకు ముందు చేసినట్లుగా చేసి బాధలు పడకు. వచ్చిన సొమ్మును జాగ్రత్తగా చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనవన్నీ ఏర్పాటు చేసుకో. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం ఇస్తున్నాను, సద్వినియోగం చేసుకో తల్లి. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో జీవితమంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అంతేకాదు తల్లి, శిరిడీ నుండి నీకు పిలుపు వచ్చింది అని చెప్పాను కదా, ఇది వెంటనే స్వీకరించమని కూడా ఆశీర్వాదం ఇస్తున్నాను తల్లి. ఇది నీ జీవితంలో ఎనలేని మార్పు కలుగుతుంది. వెంటనే ఒక చిన్న ఉపాయం చెబుతాను, ఇది జాగ్రత్తగా విని ఆచరించు తల్లి. దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావా? చిక్కుముడులు ఎలా విడదీయాలో తెలియక జీవితాన్ని ఎలా నడిపించాలో అర్థం కాకుండా ఉన్నావు కదూ. ఏం చేసినా ఎంత కష్టపడి ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి లోనవుతున్నావు కదూ. మరి నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉంటే నేనెందుకున్నట్టు చెప్పు. నీ బాబా మాట మీద నీకు నమ్మకం ఉంది కదా. నీకు నమ్మకం శ్రద్ధ ఉంటే నేను నీకు అత్యంత సులువైన ఉపాయం చెబుతాను, పాటించు తల్లి. పూర్తి శ్రద్ధ నమ్మకమే దీనికి నియమాలు, వేరే ఏ కఠినమైన నియమాలు లేవు. చక్కగా నేను చెప్పినట్టు చేసుకొని నీ కోరికలన్నింటినీ తీర్చుకో తల్లి. నీకు ఎంతో సమయమైతే లేదు, ఎన్ని వారాలు చేయగలవు అన్నది ముందుగా నువ్వు నిర్ణయించుకో. అలాగే నువ్వు చేసే వృత్తి వ్యాపారాలకు భంగం కలగకుండా చూసుకో తల్లి. అనుకూల సమయం నిర్ణయించుకో. ముందుగా నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా ఎలా సర్దుకోవాలో ప్రణాళిక ప్రకారం వేసుకో. ఎందుకంటే నేను చెప్పేది చేసేందుకు నువ్వు నీ యొక్క నిత్య దినచర్య ఏమాత్రం వాయిదా వేసి ఇబ్బంది పడకూడదు అన్నది నా ఉద్దేశం. తల్లి, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అన్నది తెలుసుకో. నువ్వు ఎన్ని వారాలు వ్రతం చెయ్యాలని అనుకుంటున్నావో నిర్ణయించుకో. 3 వారాల, 5 వారాల, 9 వారాల అన్నది నీ ఇష్టం. తరువాత ఒక మంచి రోజు గురువారం వచ్చినప్పుడు మొదలుపెట్టి నువ్వు ఎన్ని గురువారాలు చేయాలనుకుంటే అన్ని గురువారాలు వేకువజామునే లేవాలి. ఇలా లేవడం వలన నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండి పూజ చక్కగా చేసుకుంటావు. చక్కగా తలస్నానం చెయ్యి, శుభ్రమైన బట్టలు ధరించు. నా చిత్రపటం కానీ ప్రతిమ కానీ శుభ్రమైన ప్రదేశంలో ఉంచు. ఇప్పుడు నిత్య పూజలో చేసేవన్నీ చెయ్యి. నీకు పసుపు వర్ణం పుష్పాలు లభిస్తే వాటిని నాకు అలంకరించు తల్లి. నీ యొక్క శక్తి కొలది నాకు ఏం సమర్పించగలవో వాటిని మాత్రమే సమర్పించు. నాకు ప్రత్యేకించి నైవేద్యాలు పెట్టనవసరం లేదని తెలుసుకో. నీకు శక్తి ఉండి పెడితే నాకు నివేదించిన తర్వాత ఏవైనా జీవులకు ఆ పదార్థాలు అందించు. నీకు ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం చెయ్యి తల్లి. కఠిన ఉపవాసం అయితే కాదు, పండ్లు తినవచ్చు. సాయంత్రం మరలా పూజ చేసుకుని భోజనం చెయ్యి. ఇక పూజ మొదలు పెట్టే ముందు నీ సంకల్పం చెప్పుకో. అంటే నీ కోరిక ఏదైతే అది ఉందో అది నా దగ్గర చెప్పుకో తల్లి. అలాగే పూజా సమయంలో నీకు సమయం ఉండి చదవగలిగితే నా యొక్క స్తోత్రాలు చదువుకోవచ్చు, లేదా నా నామజపం చేసుకున్నా సరిపోతుంది. నేను చెప్పేది నీ శక్తి మించి ఏదీ చేయవద్దని. ఇలా ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని రోజులు చేసి ఆఖరి గురువారం యథాతథంగా పూజ పూర్తి చేసుకుని ముగ్గురికి భోజనం పెట్టు. స్తోమత లేకపోతే 2 అరటి పండ్లు ఇవ్వు, కుక్కకు ఆహారం పెట్టు. నీ సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే ఒక్కటి మాత్రం గుర్తుంచుకో తల్లి, నీకు కలిగినంతలోనే ఏం చేసినా చెయ్యాలి. లేని పోని ఆడంబరాలు నాకు ఇష్టముండదు. నాకు ఇలాగే పూజ చేయాలి అన్న నియమం ఏమీ లేదు. రోజు నువ్వు చేసే ప్రతి పని ముందు నన్ను తలుచుకున్నా చాలు, నీకు అంతా శుభం కలగాలి అని ఆశిస్తున్నాను తల్లి. నా ఆశీస్సులు నీ వెంట ఎప్పుడూ కూడా ఉంటాయి తల్లి. నేను చెప్పిన విధంగా చేసి చూడు, నీ జీవితంలో ఎన్ని మార్పులు మొదలవుతాయో. అంతేకాకుండా నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నా కోసం నా ద్వారకామాయిలో అడుగు పెట్టాలని ఎదురు చూస్తున్నావు కదూ. ఆ కోరిక తీరాలి అంటే ముందు నేను చెప్పినట్టు చెయ్యి తల్లి. నీ చుట్టూ ఉన్న మాయని ముందు తొలగించుకో. నీ చుట్టూ ఉన్న దుష్టశక్తులన్నీ కూడా దూరం చేసుకో. నేను చెప్పిన సందేశం నీకు అర్థమైంది కదా తల్లి. నీ జీవితంలో మార్పు రావాలంటే ముందు నేను చెప్పినట్టు చెయ్యి. నీకు ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి ఈ sai తోడుగా ఉంటాడు. నువ్వు ద్వారకామాయికి రావాలంటే ముందు వీటన్నింటినీ కూడా, ఇలాంటి ఆటంకాలన్నీ కూడా ఎలాంటివి లేకుండా దూరం చేసుకో. అప్పుడు నీ చుట్టూ ఉన్న మాయని తొలగించుకున్న తర్వాత నీకు ఒక శక్తి అనేది నేను అందిస్తాను. ఆ శక్తి నీలో ఉన్నంత వరకు నీకు సంపదకు లోటు లేకుండా చేస్తుంది. అంతేకాదు, నీకున్న ఆర్థిక సమస్య దూరం అవుతుంది. అప్పుడు నువ్వు షిరిడీకి రాగలవు. నీకు అలాంటి అవకాశం రావాలంటే ముందు ఈ చిక్కుముడులన్నీ కూడా తొలగించుకో తల్లి అని బాబాగారు ఒక చక్కటి పిలుపుని శిరిడీ నుంచి పంపించారండి. మరి ఈ సందేశం ప్రతి ఒక్కరికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే బాబాగారు ఇచ్చిన ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.